అందమైన అడవి, కొండల నుంచి జాలువారే జలపాతం చూడడానికి ఎంతో ఆనందంగా అనిపించే సుందర దృశ్యం. ఇది ఎక్కడో కాదు, మంథని మండల కేంద్రానికి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఎక్లాస్పూర్ గ్రామాన్ని ఆనుకొని ఉన్న గాడిదలగండి జలపాతం. పుడమి మీద మరో స్వర్గం. బండరాళ్లను ఒరుసుకుంటూ నేలకు జాలువారే జలధారల సౌందర్యం ఎన్నిసార్లు చూసినా, ఎన్నిసార్లు పులకరించినా జలధారల నుంచి చూపు తిప్పుకోలేం. అద్భుత జలసోయగం గాడిదలగండి జలపాతం. పాల ప్రవాహం ముంగిట మనసు మబ్బులో విమానములా ఎగిరిపోతుంది. పచ్చని ప్రకృతి నడుమ నింగిలో మరలు గొలుపుతుంది. సహజ సిద్ధంగా ఏర్పడ్డ గాడిదలగండి జలపాతం పచ్చని చెట్లు, దట్టమైన అడవి, ఎత్తైన కొండలు, వాగులు, వంకలు, కొండ కోనల మీద నుంచి జాలువారే జలపాతం పర్యాటకులను కట్టిపడేస్తుంది. జలపాతాలను చూస్తూ పర్యాటకులు మైమర్చిపోతున్నారు. జలపాతాల పక్కనే అందమైన లింగాకృతిలోని గుట్టలు అబ్బురపరుస్తాయి. వయ్యారంగా దూకే జల సౌందర్యాన్ని కల్లారా చూడాల్సిందే. కుటుంబ సభ్యులు, స్నేహితులతో సందర్శించి ఆనందంగా గడుపుతారు పర్యాటకులు.
పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గాడిదల గండి ప్రాంతంలో సహజ సిద్ధంగా వెలిసినటువంటి వాటర్ ఫాల్స్ను చూడడానికి ఈ ప్రాంత ప్రజలు తండోప తండాలుగా రావడం అనేది మనం ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటాం. ఈ వర్షాకాలంలో కూడా గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు గాడిదలగండి గుట్టపైన ఉన్నటువంటి జలపాతాన్ని చూడడానికి యువకులు ఆసక్తి కనబరుస్తున్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో, మంథని మండల కేంద్రానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గాడిదలగండి ఎంతో ప్రఖ్యాతి చెందినటువంటిది. గాడిదలగండి మంథని చివరిలో ఉన్నటువంటి వెగ్లాస్పూర్ గ్రామానికి ఆనుకొని ఉంటుంది. ఇక్కడ నుండి కాళేశ్వరం, భూపాలపల్లి, హనుమకొండ, నాగులమ్మ లాంటి ప్రాంతాలకు ఈ ప్రాంత ప్రజలు వెళ్తుంటారు. ఇది చూడడానికి చాలామంది ఆసక్తి కనపరుస్తూ చాలా సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఆటపాటలతో గడపడం అనేది మనం చూస్తుంటాం. గాడిదల గండి అనేది గతంలో చాలా ఇరుకుగా ఉండేది. ఈ మధ్యకాలంలో తెలంగాణ వచ్చిన తర్వాత దీన్ని విశాలంగా మార్చడం అనేది జరిగింది. దీంతో వాహనాల రాకపోకలకు ఎలాంటి అంతరాయం లేకుండా సుఖవంతమైనటువంటి ప్రయాణం చేయడానికి చాలా వీలుగా ఉన్నది. కాబట్టి ఈ ప్రాంతం పర్యాటక ప్రాంతంగా కూడా తీర్చిదిద్దితే గాడిదల గండిపై ఉన్నటువంటి ఈ జలపాతం ఎంతో ప్రఖ్యాతి చెందుతుందని అందరూ భావిస్తున్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు దీని పట్ల శ్రద్ధ వహించి దీన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని ఈ ప్రాంతవాసులు, పర్యాటక ప్రేమికులు కూడా కోరుతున్నారు. కెమెరామెన్ ఏగోలపు సంతుతో Gadipelli Ajay, today's news.
Today news స్వాగతం. ఇక్కడ గాలగండి గుట్టకాడ వాటర్ ఫాల్స్ అనేది ఉంది. చాలా అద్భుతంగా ఉంది. ఆటపాటలతో స్నేహితులతో నేను వచ్చాం. మాది ఇక్కడ మంతిన్ లోకల్ అంబేద్కర్ నగర్. నా పేరు సింగారపు రిషి ప్రణయ్. ఇక్కడ మంచిగా ఉంది లొకేషన్. మా ఫ్రెండ్స్ మేము వచ్చాం. ఫేస్బుక్లో, యూట్యూబ్లో, వాట్సాప్లో చూసి వచ్చాం. అందరూ బాగా మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తున్నారు, చూస్తున్నారు, ఆడుతున్నారు, వెళ్తున్నారు. ఇక్కడ చ అడవితో కూడుకున్న ప్రదేశం. ఇక్కడ మంచిగా ఉంది. ఎగ్లాస్పూర్ పక్కనే ఉంటుంది. మంతినికి మూడు కిలోమీటర్ల దూరం ఉంది. మంచిగా ఉంది. ఇక్కడ అన్ని ఎనిమల్స్ కూడా ఉన్నాయి. కోతులు అవి ఇవి చూసుకోవచ్చు, ఆడుకోవచ్చు. అన్నీ చూడండి. ఇక్కడ మంచిగా ఉంది లొకేషన్. మీకు నచ్చితే రండి, చూడండి, వెళ్ళండి.